హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Suneela one seven. ఈరోజు మన వీడియోలో కుక్కర్లో మేక తలకాయ కూరని ఎలా వండుకోవాలనేది చూపిస్తానన్నమాట. ఈ మేక తలకాయ తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా జలుబు చేసిన వారికైతే ఈ వేడివేడి మేక తలకాయ తింటే చాలా తగ్గుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో మేక తలకాయని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా వండుకోవాలని నేను చాలా క్లియర్గా చూపిస్తాను. వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఇలా ఒక మేక తలకాయనైతే తీసుకోవాలి. దీన్ని మార్కెట్లో ఇలా ముక్కలుగా కొట్టిస్తారు మనకి. ఇది ఒక అయితే కేజీ ఉంటుంది. ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసుకొని దాన్ని శుభ్రం చేసుకోవడానికి సరిపడా నీళ్ళు ఒక గిన్నెలో ఇలా వేడి చేసుకోవాలన్నమాట. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను నేను. ఇంకా అందులో మనము కల్లుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఈ ఎసరుని బాగా మరగపెట్టి చాలాసేపు మరగబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగా మరిగిన నీళ్ళను ఈ మేక ముక్కల్లో వేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి. అప్పుడే మనకు వాటిని ఉన్నంత డస్ట్ కానీ ఆ వెంట్రుకలు కానీ అంతా క్లీన్గా వచ్చేస్తాయి అన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచిన తర్వాత మనము క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. చూడండి, మేక తలకి ఇలా నల్లగా అయితే ఉంటుంది కదా జుట్టు, అదంతా మనము ఇలా క్లీన్ చేసుకుంటే కూరలో మనకి రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది తినడానికి. చూడండి, ఇలా గోరుతో అనేస్తే జస్ట్ వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా క్లీన్గా చేసుకుంటే మనము మంచి మేక కూరనైతే తినగలము. అలా పడితే అలా చేస్తే అంత బాగోదన్నమాట. చూడండి, నేను ఇలా గోరుతో అనంగానే వచ్చేస్తుంది. అందుకే అంత ఎక్కువసేపు మరగపెట్టాలి వాటర్ని. ఒక రెండు నిమిషాలు అయితే చాలు. ఇంకా ఇలా క్లీన్ చేసుకున్న ముక్కల్ని వేరే గిన్నెలో పెట్టుకోవాలి. దాని తర్వాత ఇలా పెద్ద బేషన్లో మళ్ళీ మంచినీరు తీసుకొని ముక్కలన్నిటినీ అందులో వేసి మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఇందాక ముక్కలకి ఇప్పుడు ముక్కలకి తేడా ఎలా ఉందో చూసారు కదా. ప్రతి ముక్కని ఇలాగా మనము చెక్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇలా ముక్కలన్నిటినీ శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పులుసుకి సరిపడినంత ఒక యాభై గ్రాముల చింతపండునైతే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలన్నమాట. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక ఫోర్ తీసుకున్నాను నేను. ఒక మూడు పచ్చిమిర్చి. ఈ కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. ఇంకా ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, ఒక చిన్న టమాటా, చిన్న సైజు టమాటా, కొత్తిమీర ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మసాలాకైతే ఒక నాలుగు లవంగాలు, ఒక యాలుక, ఒక దాల్చిన చెక్క, ఒక మూడు బిర్యానీ ఆకులు, ఇంకా ఆడిపెట్టుకున్న మనం మిక్సీలో చేసుకున్న మసాలా ముద్ద అన్నమాట.
అల్లం వెల్లుల్లి అన్నీ వేసేస్తామట అందులో. ఇలా చింతపండునైతే నానబెట్టుకున్నాం కదండి ముందుగా, ఇవన్నీ మనము సిద్ధం చేసుకోవాలి. కూరని ఇప్పుడైతే మనము మొదలు పెడదాము. ముందుగా గ్యాస్ అయితే వెలిగించుకుని ఇలా మందపాటి కుక్కర్ని అయితే పెట్టుకున్నానండి. మనం ఈ కర్రీని అయితే ఇప్పుడు కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కదండి, అందుకు ఈ కుక్కర్ని మనము హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత మనము కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కర్రీ కాబట్టి మంచి ఎక్కువ బాగుండాలి కాబట్టి ఎక్కువ నూనె అయితే వేస్తున్నాను. అది కాగిన తర్వాత ఇలా మసాలా దినుసులను అయితే వేసేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులు వేసుకోవడం వల్ల మంచి సువాసన, మంచి టేస్ట్ అయితే వస్తుందండి కూరకి. కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకోవాలి. కొంతమంది అయితే పేస్ట్ చేసుకుని వేసుకుంటారు, కానీ ఇలా అయితే బాగుంటుందని నా అభిప్రాయం. అందుకే నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట ఉల్లిపాయలు. ఇలా మనము ఉల్లిపాయలు మొత్తం ఆయిల్ అంటే వరకు కలుపుకుని మనము ఉల్లిపాయల పైన అయితే మూత పెట్టేసుకుందాము కాసేపు. ఇక ఇందులోనే నేనైతే ఉప్పు వేసేస్తున్నాను, తొందరగా మగ్గుతాయని చెప్పి. కూరకి ఎంత సరిపడుతుందో అంత ఉప్పు అయితే వేస్తున్నాను, కల్లుప్పు. ఇక ఉప్పు మొత్తం పట్టేటట్టు కలుపుకొని మనమైతే మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక పది నిమిషాల పాటు మనము ఉల్లిపాయలను అయితే మనం అసలు టచ్ చేయకుండా ఉంటే అది బాగా మగ్గుతాయి అన్నమాట. చూసారు కదా, ఒకసారి ఇలా కలిపేసుకుని మూత తీసి మళ్ళీ మూత పెట్టుకుని ఇంకో టెన్ మినిట్స్ పే ఉంచిన తర్వాత ఇలా అవుతాయి అన్నమాట. కొంచెం ఎర్రగా వేగినాయి కదా ఇందాకటి మీద. ఇప్పుడు ఇందులో మనము చిన్న టమాటాని అయితే తీసుకున్నాం కదా, దాన్ని ఇలా కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు అన్నీ చక్కగా వేగేంత వరకు మనం అలా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి లైట్గా కుక్కర్కి అడుగు పడుతుంది, అంతవరకు వేపుకోవాలన్నమాట. అలా చేస్తేనే మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. అలా వేగిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి, కర్రీకి మంచి కలర్ రావడం కోసం.
ఈ పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపి కలుపుకోవాలి ఉల్లిపాయల్ని. ఇప్పుడు ఒక స్పూన్, చిన్న స్పూన్ అయితే ధనియాల పొడి వేస్తున్నానండి. అది కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము మొత్తం అంతా ఆడిపెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే ఉంది కదండి, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి అది కూడా వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేపుకోవాలి. అప్పుడే మన కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఎలా అయితే మసాలాను మొత్తం ఉల్లిపాయలకు పట్టేటట్టు కలుపుతున్నానో మీరు కూడా అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు మనము మొత్తం శుభ్రం చేసుకున్న ఈ మేక తలకాయ ముక్కలను అయితే కుక్కర్లో వేసేద్దాము. చూసారు కదా, మొత్తం ముక్కలను అయితే ఇలా వేసేసాను అన్నమాట. ఇప్పుడు మనం అడుగు నుంచి ఉల్లిపాయలన్నీ ముక్కలకు పట్టేటట్టు మనము కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నిటికీ మసాలాలన్నీ పట్టే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ మనము కొంచెం సేపు మగ్గనివ్వాలన్నమాట. అంటే మనకి ఇలా మగ్గిన తర్వాత అందులో మనం కారాన్ని అయితే వేసేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ అయితే వేసానండి. ఇది మంచి ఘాటైన ఎర్రటి కారం అన్నమాట. ఇది ఒక మూడు గరిటెలు అయితే వేసానండి. కారం ఘాటు ఎక్కువ, మీకు ఎంత సరిపడితే అంత వేసుకోండి. ఇంక ఇప్పుడు కారం అది వేసిన తర్వాత ముక్కలకి బాగా పట్టేలాగా మనం పైనుంచి కిందకి మొత్తం కలుపుకోవాలి. నాకు ఇక్కడ కెమెరా సరిగ్గా పట్టుకోవడానికి కుదరక సరిగ్గా కెమెరా జరిగిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ముక్కలకి కారం మసాలా అన్నీ పట్టే విధంగా శుభ్రంగా కలుపుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేద్దాము. ఎందుకంటే ఆ ముక్కల్లోంచి వాటర్ అయితే దిగుతుంది. చూడండి, ఇలా వాటర్ దిగేంత వరకు మనం మూత పెట్టుకుని మగ్గనిచ్చాలి అన్నమాట ముక్కలన్నిటినీ. అప్పుడు మనకి ముక్కల్లోని ఏదైనా పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. మసాలాలన్నిటినీ బాగా ముక్కలు అనేవి పీల్చుకుంటాయి. ఇంకా ఇలా ఒక పది నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా చింతపండు రసాన్ని అయితే తీసుకొని ఇలా ఒక గిన్నెలో వడపోసుకోవాలన్నమాట. చింతపండు తుక్కు ఏమీ రాకుండా నేను ఇలా అయితే పెద్ద గిన్నెలోకి తీసుకున్నాను. ఇంకా ఈ చింతపండు రసాన్ని అయితే ఇప్పుడు వేసేద్దాము.
మొత్తం ముక్కలన్నీ ములిగేంత వరకు మనమైతే ఈ వాటర్ని వేసుకోవాలి. ఇంకా మనం మొత్తం పైనుంచి కిందకి కలిపిన తర్వాత మనకి ఇంకా వాటర్ పడుతుందంటే మనం వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ముక్కలన్నిటిని ఇలా సర్దుతున్నాను గరిటెతో. అప్పుడు మనం కుక్కర్ మూతనైతే పెట్టేసుకుందాము. ఇలా ఒక టెన్ విజిల్స్ కంపల్సరీ ఒక టెన్ విజిల్స్ అయితే రావాలి. టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత తీస్తే చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఆయిల్ అంతా పైకి తేలి అబ్బా ఎంత బాగుందంటే నిజంగా ఎర్రటి కూర అబ్బా సూపర్గా వచ్చింది. ఈ కర్రీకి మనం గ్రేవీ ఎంత కావాలనేది చూసుకొని మనం కర్రీకి ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఇంకా మంట పెంచుకొని దగ్గర పడే వరకు ఉంచుకోవచ్చు. లేదు అంటే ఇలాగే ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా ఉంటే సరిపోతుంది అనిపించింది. సో నేనైతే గ్యాస్ని ఆఫ్ చేసుకుని ఇలా కొత్తిమీరని అయితే వేసుకున్నానండి. మన మేక తలకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి నూనె పైకి తేలుతూ ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. మరీ అంత పల్చగా లేదు, మరీ అంత గట్టిగా లేదు. కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి meka thalakaya kura. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈ మేక తలకాయ కర్రీని అయితే నేను ఇప్పుడు అన్నంలో టేస్ట్ చేస్తున్నాను. కొంచెం రైస్ పెట్టుకొని అందులో ఇలా మే కర్రీని అయితే వేస్తున్నాను. పులుసుని వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇంకా మీకు టేస్ట్ కూడా చెప్పాలి కాబట్టి చే టేస్ట్ చేస్తున్నాను. కర్రీ అయితే వేడివేడిగా ఉన్నప్పుడే తింటేనే బాగుంటుంది పులుసు అనేది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేక కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇలా చేస్తే. చూసారు కదా నేనైతే ఎలా వండానో, ఎలా క్లీన్ చేశానో, మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. ముక్కలు చూడండి ఎలా అయితే విడిపోతున్నాయో, బాగా కుక్ అయినాయి. విజిల్స్ బాగా ఎక్కువసేపు ఉంచాం కదా, ముక్క అయితే బాగా ఇలా పట్టుకుంటే విడిపోతుంది అనమాట, అంత బాగా ఉడికింది. ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి కదా తలకాయ ముక్కలు అంటే.